కూడా ఇది ఉప్పల్, అది బోడుప్పల్. ఈ ఇద్దరు ఎంఆర్ఓలు ఈ ఇరిగేషన్ వాళ్ళకు కొటేషన్ ఉండదు. ఇక్కడ వాళ్ళు అయితేనేమో వీళ్ళు అంటున్నారు, అక్కడ వాళ్ళే వాళ్ళు అంటారు.
అదే లాభం వాళ్ళకి.
ఇది సట్టు కాదు, అది సట్టు కాకుండా ఈ 80 ఎకరాల భూమి ప్రాబ్లం జరుగుతుంది. అక్కడ ఇప్పుడు నీకు ఆ మూల మీద మన రోడ్ ఏది అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే అపార్ట్మెంట్స్ ఉన్నాయి చూడు, అక్కడికి వెళ్ళి అంతా వచ్చేస్తుంది.
అవన్నీ కబ్జానే సార్ అవన్నీ.
అన్నా అక్కడ కాదు, అదంతా చెరువే, వెనక మొత్తం
ఇక్కడ
ఇవతల కూడా చెరువు, ఇదంతా ఎంక్రోచ్మెంటే.
అదంతా ఇల్లు కట్టేసారు మొత్తం.
నా కళ్ళ ముంగడ చూస్తుండగా ఇవన్నీ పోయినాయి సార్, ఇవన్నీ పోయినాయి.
ఏ బఫర్ జోన్ ఉంది ఆడ, బఫర్ జోన్ అది.
అన్న స్టూడియో అదే
నేను ఒక నా స్టూడియో వెనకాలనే ఉంటుంది.
చెప్పు అని చెప్పు.
నా కళ్ళ ముంగట ఇవన్నీ
లేలే
ఇటువైపు అంతా బఫరే.
తుమ్మ చెట్లు ఉంటుండే, అది ఒక పెద్ద బాగుంటుండే.
సార్, ఇది బంతా బఫర్ జోన్ సార్. ఇది
మధ్యలో కట్టి అవతల సైడ్ నాలా వస్తే ఆ నాలాను క్లోజ్ చేసి నాలా మొత్తం 40 40 50 50 గజాలు చేసి అమ్ముకున్నారు.
సార్,
ఆ తర్వాత ఇదంతా ఎంక్రోచ్మెంట్ అయిపోయింది. వాస్తవానికి కట్ట ఈడ కాదు కట్టాల్సింది, వెనకాల కట్టాల.
వెనకాల కట్ట
కొంత భూమి వెనక్కి వదిలిపెట్టి కట్టిరు.
అది ఇక్కడ చూపించు ఏ గారు.
మళ్ళా ఇది అందరూ సార్ ఆ మట్టిని చూసి అందరు ఏమనుకుంటారు, మనం పోసినాం అనుకుంటాం కదా, మనం కాదు అది పోసింది.
అవునవును,
ఒకడు గుడి అని ఒకటి క్రియేట్ చేసి ఆడ గుడి కట్టి వన్ ల్యాండ్ కబ్జా పెట్టుకోనికి వేసిండు ఆడు.
ఆ మట్టిని లెవెల్ చేసి మొత్తం అది
అదే ఆ టెంపుల్ కట్టి, ఆ టెంపుల్ లేనే లేదు.
ఆ టెంపుల్ కట్టిండు మొత్తము, ఆ పక్కన మొత్తం కబ్జా అయింది.
ఇప్పుడు ఆ టెంపుల్ కూడా నీకు సర్వే, అది గవర్నమెంట్ ల్యాండ్ 3 ఎకరాలు.
టెంపుల్ అవుతుంది దాకా
అదే
అంటే విలేజ్ బౌండరీ మీద పిజ్జా కూడా బోడుప్పల్ కలిపి 3 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. దాన్ని మనం శ్మశాన వాటిగా కేటాయించినాం. కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు,
దాని ఇంకా కూడా ఉంది
లే
దాని వెనక
అన్న, చైతన్య స్కూల్ కూడా ఉంది అన్న.
అన్న శ్మశాన వాటికకు అఫీషియల్ గా కాదు, ఒక లెటర్ ఇచ్చిర్రు.
కాదు కాదు కాదు, ఏదో లెటర్ ఇచ్చినా అయిపోయింది. అది
శ్మశాన వాటికని ఇంకొకటి ముస్లిం గ్రేవ్ యార్డ్ అని వాడు కబ్జా పెట్టేసిండు, మొత్తం ఆగమాగం చేసేసారు. ఇప్పుడు ఆపేసి పెట్టనిస్తలేం సార్.
డి గారు చూపించు.
బోడుప్పల్ కమిషనర్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారంట సార్ గ్రేవ్ యార్డ్ కి.
లేదమ్మా లేదు,
రీవర్క్ చేయమని లెటర్
ఏమని
ఇచ్చారు కానీ అలాట్మెంట్ లేదంటమ్మా, అలాట్మెంట్ లేదు కదా.
ఎవరు ఇచ్చారు?
అలాట్మెంట్ కూడా తెచ్చుకున్నారు.
కమిషనర్.
కమిషనర్ తోనే మాట్లాడే బోడుప్పల్ కమిషనర్.
అది. అచ్చా, రెండు నాళాలు ఉన్నాయి ఇది.
సార్ ఇవి రెండు నాళాలు ఉంటే రాజిరెడ్డి.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఏదైతే హైడ్రా ఉందో, హైడ్రా కమిషనర్ గారు మరి వీరికి రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఏదైతే చెరువు కబ్జా చేస్తుందో ఎమ్మెల్సీ మల్లన్న గారు, పరమేశ్వర్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా మేము ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ నల్ల చెరువు అనేది 3 గ్రామాలకు సంబంధించి బౌండరీ మీద ఉంది. ఇక్కడ పిర్యాదు కూడా, అక్కడ బోడుప్పల్, అక్కడ ఉప్పల్. ఈ మూడింటిని ఆసరాగా తీసుకొని 82 ఎకరాల భూమి ఉన్నటువంటి చెరువును రకరకాలుగా కబ్జాలు చేశారు. అవన్నీ కబ్జాలు తీసి ఎవరైతే కబ్జా పెట్టిరో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని ఈ చెరువులో ఉన్నటువంటి 83 ఎకరాల భూమిని కాపాడమని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉదయం నుంచి నిన్ననే మా పరమేశ్వర్ రెడ్డి గారు ఒక కాంప్లైంట్ ఇచ్చిండ్రు. దాని ప్రకారం ఆఫీసర్లు అందరూ కూడా, సంబంధించిన అధికారులందరూ కూడా వీడికి రావడం జరిగింది. ఖచ్చితంగా మా ప్రభుత్వం చేసి చూపిస్తుందని చెప్పి తెలియజేస్తాం.